నమస్తే, welcome back to our channel Swaroopa Ravi official YouTube channel. ఈరోజు వచ్చేసి మనం వీడియోస్ అనేది ఏ టైంలో పోస్ట్ చేస్తే మనకి views బాగా పెరుగుతాయి, అదేవిధంగా ఎక్కువ సబ్స్క్రైబర్ పెరుగుతారని చెప్పేసి చాలామంది డౌట్ ఉంటుంది. చాలామందికి తెలిసే ఉంటుంది. కాకపోతే కొత్తగా యూట్యూబ్ ఛానల్ ఏవైతే స్టార్ట్ చేసి ఉంటారో వాళ్ళకు వచ్చేసి కొద్ది కొద్దిగా అన్నీ ఒకటేసారి తెలియవు కాబట్టి వాళ్ళు కొద్ది కొద్దిగా నేర్చుకుంటూ ఉంటారు. కాబట్టి వాళ్ళకు వచ్చేసి ఈ వీడియో యూస్ఫుల్గా అవుతుందని చెప్పేసి ఈరోజు అయితే ఈ వీడియో అయితే తీయడం జరుగుతుంది. వీడియో అయితే ఎవరైనా కొత్తగా చూసినట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఒక టూ are three మినిట్స్లో వీడియో అయితే కంప్లీట్ అయిపోతుంది. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇప్పుడు వచ్చేసి నేను వైట్ స్టూడియో అయితే ఆన్ చేశానండి. సో ఇప్పుడు వచ్చేసి ఎనలాటిక్స్కి అయితే ఎనలాటిక్స్ అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేసేయండి. దాని మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ వచ్చేసి మనకి వీడియోస్ ఉంటాయి చూడండి. ఇలా కొద్దిగా పైకి చూపిస్తున్నా, ఒక నిమిషం ఆగండి. సో మనకి ఇలా అన్నీ చూపిస్తుంది కదా. ఓకే అండి, ఇప్పుడు వచ్చేసి వీడియో అనేది ఎక్కువగా ఏ టైంలో పోస్ట్ చేయాలి, ఏ టైంలో పోస్ట్ చేసినట్లయితే మనకి views బాగా వస్తాయి, అదేవిధంగా సబ్స్క్రైబర్ పెరుగుతారని చెప్పేసి నేను వీడియో అయితే తీస్తున్నాను కదండి. ఇప్పుడు దాని గురించి అయితే ఇప్పుడు నేను చెప్పేస్తాను. దీన్ని కొద్దిగా చూపిస్తాను ఆగండి. When your viewers are on YouTube అంటే ఇది వచ్చేసి యూట్యూబ్లో మన వ్యూవర్స్ అంటే మన సబ్స్క్రైబర్ ఎవరున్నారో వాళ్ళు ఏ రోజు ఏ టైంలో ఎక్కువగా వీడియోస్ చూస్తున్నారని చెప్పేసి ఇక్కడ మనకి చూపిస్తుంది. సో ఇక్కడ వచ్చేసి Sunday Monday Sunday Monday Tuesday Wednesday Thursday Friday Saturday. Okay, Sunday Sunday వచ్చేసి మార్నింగ్, ఇది వచ్చేసి మార్నింగ్ కదా, సండే మార్నింగ్ ఇక్కడ నుంచి start five fifty nine. First వచ్చేసి లెవెన్ ఫిఫ్టీ నైన్ సండే రోజు పిఎం అంటే నైటు, సండే నైటు. ఎవరైనా చూస్తున్నారా అంటే చూడట్లేదు. Sunday morning five fifty nine A M అప్పుడు కూడా ఎవరైనా చూసారంటే లేదు. సో అక్కడ కూడా చూడలేదు కదా. ఇప్పుడు వచ్చేసి లెవెన్ ఫిఫ్టీ నైన్ ఏఎం అంటే ఫైవ్కి లెవెన్కి మధ్యలో ఇక్కడ బాగా తిక్కు కలర్లో కనిపిస్తుంది చూడండి. మీకు ఇక్కడ ఈ తిక్కు కలర్లో కనిపిస్తుంది చూడండి. ఇలా తిక్కు కలర్లో కనిపించింది ఏంటంటే మన సబ్స్క్రైబర్ మన వీడియోస్ అనేది చూస్తున్నారు, ఈ టైంలో మన సబ్స్క్రైబర్లు మన వీడియోస్ అనేది చూస్తున్నారు అని చెప్పేసి ఇక్కడ మనకి కనిపిస్తుంది. ఇలా లైట్ లైట్ లైన్గా కనిపిస్తుంది చూడండి, అంటే చూస్తున్నారు కానీ కొద్దిగా తక్కువగా చూస్తున్నారు అని చెప్పేసి అర్థం. ఓకే, నెక్స్ట్ వచ్చేసి లెవెన్ ఫిఫ్టీ నైన్ నుంచి ఫైవ్ ఫిఫ్టీ నైన్ లోపు. సో ఇక్కడ వచ్చేసి లెవెన్ ఫిఫ్టీ నైన్ నుంచి ఫైవ్ ఫిఫ్టీ నైన్ లోపు మధ్యలో ఇక్కడ మళ్ళీ థిక్ లైన్లో కనిపిస్తుంది చూడండి. ఈ మధ్య టైంలో వచ్చేసి ఎక్కువగా చూస్తున్నారు అర్థం, అంటే eleven to two or three ఆ టైం మధ్యలో అయితే మళ్ళీ చూస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి త్రీ ఫోర్ ఫైవ్, ఈ ఫైవ్ ఈ మూడు ఈ మూడు వచ్చేసి లైట్గా లైన్ ఉన్నాయి చూడండి. ఇక్కడ వచ్చేసి ఎక్కువ చూస్తున్నారా అంటే ఇక్కడ చూడట్లేదు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి five fifty nine, five fifty నైన్కి వచ్చేసి అంటే సిక్స్ సాయంత్రం ఆరు సిక్స్ సిక్స్ ఓ క్లాక్ వచ్చేసి మళ్ళీ త్రీ లైన్ తిక్కుగున్నాయి చూడండి. ఇది వచ్చేసి సిక్స్ లోపు, సిక్స్ తర్వాత మన వ్యూవర్స్ మన సబ్స్క్రైబర్ ఎవరైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చేసి మన వీడియోస్ చూస్తున్నారో అర్థం. ఇక్కడ లైన్ అనేది తక్కువ లైట్గా ఉంది చూడండి, అంటే కొద్ది చూస్తున్నారు కానీ కొద్ది తక్కువ చూస్తున్నారు అర్థం. నెక్స్ట్ మండే రోజు మండే రోజు వచ్చేసి అదే టైంలో చూస్తున్నారంటే చూస్తున్నారు కానీ కొద్దిగా తక్కువ. నెక్స్ట్ వచ్చి ట్వెల్వ్ లోపు చూస్తున్నారా అంటే కొద్దిగా చూస్తున్నారండి. నెక్స్ట్ అదే టైంలో చూస్తున్నారు. Next five five fifty nine A M P M evening కూడా చూస్తున్నారంటే తిక్కు లైన్ చూడండి చూడండి ఇక్కడ కూడా చూస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి ట్యూస్డే. ట్యూస్డే వచ్చేసి నాకు మార్నింగ్ ఏఎం లోపు ఎక్కువ చూస్తున్నారంటే లేదంటే కొద్ది చూస్తున్నారు కానీ కొద్దిగా తక్కువ చూస్తున్నారు. ఇక్కడ లైన్ అనేది కొంచెం తక్కువ కనిపిస్తుంది చూడండి, కాబట్టి చూస్తున్నారు కానీ కొద్ది తక్కువ చూస్తున్నారు మన సబ్స్క్రైబర్స్ అని అర్థం. నెక్స్ట్ వచ్చేసి లెవెన్ ఫిఫ్టీ నైన్ ఏఎం అంటే ఇప్పుడు ట్వెల్వ్ తర్వాత నుంచి చూస్తున్నారా అంటే కొద్దిగా తక్కువ, అంటే టూ లైన్సే ఉన్నాయి కాబట్టి చూస్తున్నారు కానీ కొంచెం తక్కువ చూస్తున్నారు. అంటే సండే మండేతో పోల్చుకుంటే ట్యూస్డే రోజు కొద్దిగా ఆ టైంలో చూస్తున్నారు తక్కువగా. నెక్స్ట్ వచ్చేసి five fifty nine P M. Next ఆరు సిక్స్ ఓ క్లాక్ వచ్చేసి చూస్తున్నారంటే మన సబ్స్క్రైబర్ అండ్ ఆ విధంగా బయట వ్యూవర్స్ ఏవైతే ఉన్నారో వాళ్ళు వచ్చి సిక్స్ ఓ క్లాక్ అయితే నన్ను చూస్తున్నారండి. ఇక్కడ నాకు చూసినట్లయితే ఎక్కువగా ఎక్కువ శాతం వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ నైన్ పిఎం ఈ టైంలోనే నాకు ఎక్కువగా చూస్తున్నారు. అది ఏ డే అయినా కావచ్చు, Sunday, Monday, Tuesday, Wednesday, Thursday, Friday, Saturday ఈ ఈ వారం రోజుల్లో నాకు వచ్చేసి ఈ పైన అంటే మార్నింగ్ కాకుండా ఈవినింగ్ టైంలో సిక్స్ ఓ క్లాక్ అయితే నా సబ్స్క్రైబర్స్ అండ్ బయట వ్యూవర్స్ అయితే ఎవరున్నారో వాళ్ళు వచ్చేసి నా వీడియోస్ అనేది సిక్స్ తర్వాత అయితే చూస్తున్నారు, సాయంత్రం అయితే చూస్తున్నారు. సో ఇలా మీకు ఏం అర్థమైంది అర్థమై ఉండొచ్చు అంటే అంటే మనం పెట్టే వీడియోస్ అనేది మన సబ్స్క్రైబర్ కావచ్చు, వ్యూవర్స్ కావచ్చు, వాళ్ళు వచ్చేసి వాళ్ళ టైంకి ఏ టైంకి ఎక్కువ ఖాళీగా ఉన్నారంటే సిక్స్ ఓ క్లాక్ వచ్చేసి మన వీడియో చూడడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మన వీడియోస్ అనేది ఈవినింగ్ సిక్స్కి పోస్ట్ చేయడం మంచిదని చెప్పేసి మనకి ఇక్కడ వచ్చి అర్థమవుతుంది. కాబట్టి ఇక్కడ చూడండి వ్యూ ఫ్యూ వ్యూస్ అని ఉన్నాయి, లైట్ ఉంది, థిక్ ఉంది, ఆ తర్వాత కొద్ది థిక్ ఉంది, ఆ తర్వాత మెనీ వ్యూవర్స్ అంటే ఫుల్ డార్క్ థిక్ ఉంది. సో ఇక్కడ వచ్చేసి సిక్స్ ఓ క్లాక్ వచ్చేసి నాకు ఎక్కువ చూస్తున్నారు కాబట్టి ఇలా మీరు ఈ లైన్లో ఇలా చూసేసి ఓకే మన వ్యూవర్స్ అనేది మన సబ్స్క్రైబర్ ఏ టైంలో ఎక్కువగా మన వీడియోస్ చూస్తున్నారని చెప్పేసి కొద్దిగా మీరు ఇలా చూసి మీరు వీడియో పోస్ట్ చేసినట్లయితే మనం పెట్టే వీడియోస్ అనేది కరెక్ట్ ఆ టైంకి వాళ్ళకి వెళ్ళిపోతాయి. మనం ఎందుకంటే మన వీడియో మన వీడియోస్ మన సబ్స్క్రైబర్ ఆ టైంకి చూస్తున్నారు కాబట్టి మనం కరెక్ట్ అదే టైంని సెట్ చేసి పెట్టుకోవడం వల్ల వాళ్ళు కూడా మనం పెట్టిన వెంబటే వీడియోస్ చూడడానికి ఛాయిస్ ఉంటుంది. కాబట్టి ఇలా ట్రై చేయండి. ఇలా ట్రై చేయడం వల్ల చాలా బెనిఫిట్ ఉంటుంది. కాబట్టి మీరు చూడండి నా వీడియోస్ ఎక్కువగా సాయంత్రం ఈవినింగ్కే చూస్తున్నారు కాబట్టి నేను మ్యాక్సిమం మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ అయినా పోస్ట్ చేస్తాను, లేదా ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ అయినా పోస్ట్ చేస్తాను. ఇలా పోస్ట్ పోస్ట్ చేయడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. సో ఈ ట్రిక్ అయితే మీరు ఫాలో అవ్వండి. ఇలా ట్రిక్ ఫాలో అవ్వడం వల్ల మీకు కూడా వ్యూవర్స్ బాగా మీకు కూడా views బాగా వస్తాయి, అదేవిధంగా సబ్స్క్రైబర్ కౌంట్స్ కూడా పెరుగుతుంది. కాబట్టి ఇలా అయితే ట్రై చేయండి. సో మీకు అర్థమైంది అనుకుంటాను. మీరు పెట్టే వీడియోస్ అనేది ఏ టైంలో జనాలు ఎక్కువగా చూస్తున్నారు ఇలా చూసుకొని ఆ టైంకి మీరు పోస్ట్ చేసినట్లయితే మీకు views పెరిగే ఛాయిస్ ఉంటుంది, అదేవిధంగా సబ్స్క్రైబర్ పెరిగే ఛాయిసెస్ ఉంటుంది. ఓకే అండి.
వీడియో అనేది అర్థమైంది అనుకుంటున్నాను. ఏం లేదండి, మనం పోస్ట్ చేసేది అక్కడ నేను టైం టేబుల్ అయితే చూపించాను కదండి, దాంట్లో మీరు చూసుకోండి. తిక్కు లైన్ తిక్కుగా అంటే లైట్ లైన్గా ఉన్నట్లయితే కొద్దిగా తక్కువ చూస్తున్నారు అర్థం, దానికంటే కొద్దిగా తిక్కున్నా దానికంటే కొద్దిగా బెటర్ చూస్తున్నారు అర్థం. మీకు డార్క్ థిక్ అనేది కనిపిస్తుంది చూడండి, అదే కనిపించినట్లయితే ఏ టైంలో అయితే అంటే ఏ టైంలో డార్క్ లైన్ అనేది కనిపిస్తుందో ఆ టైంకి అయితే మీరు సెట్ చేసుకోండి. ఆ టైంలో మన సబ్స్క్రైబర్ కావచ్చు, వ్యూవర్స్ కావచ్చు, ఈ టైంకి చూస్తున్నారని చెప్పేసి ఆ టైంలో అయితే మీరు సెట్ చేసుకొని అదే టైంకి మీరు వీడియో పోస్ట్ చేయడం వల్ల వాళ్ళకి అది ఆల్రెడీ అలవాటు అయిపోయింది కాబట్టి ఆ టైం మీరు పోస్ట్ చేయండి, మీ వీడియో వాళ్ళు చూసే అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఈ ట్రిక్ అయితే ఫాలో అవ్వండి. నేను వచ్చేసి అదే ట్రిక్ ఫాలో అవుతున్నాను. నాకు views కూడా బాగానే వస్తున్నాయి. కావాలంటే మీరు వీడియో కూడా చూస్తూ ఉండండి. సో వీడియో అనేది ఇంతే అండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.